నమస్తే అందరికీ, విష్త వచ్చేసింది, మంచి మంచి ఈ స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. అయ్యో నీ షైనావోని ఇంట్లో మన్నువాడా, మళ్ళీ కొత్త రకం వైరస్లు మోపైతున్నాయట కదా వాళ్ళ దేశంలో. అదేంది అది? హ్యూమన్ మెటాన్యూమస్ వైరస్ అట. ఏందో వాళ్ళ నోరు కూడా సరిగ్గా తిరిగి పాడైతలేదు. మరి వైరస్ ఏందో దాని కథ ఏందో ఇంకా పురాగా తెలుతలే, కానీ ఇక తెలిసినాక ముచ్చట చెప్పుకుందాం. కానీ ముందుగా ఏం చేద్దాం, అప్పుడప్పుడు తేనె తింటే పెయ్యికి మంచిదట. కానీ నిన్నియాల మంచి తేనె ఏడ దొరుకుతుందో అలా? పల్లెటూర్ల పొంటి ఏమో కానీ పట్నాల పొంటి ఒరిజినల్ తేనె దొరకనే దొరకదు. ఇక అంతగానం తినబుద్ధి అయితే ఏ ఆన్లైన్లోనో దుకాణాలలోనో అమ్మే ఫారెన్ తేనె సీసాలు కొనుక్కోవాలి. ఇక అవేమన్నా కమ్మగుంటాయా? చక్కెర పాకం బెల్లం పాకం కలిపినట్టే అనిపించబట్టే. ఇక ఒరిజినల్ తేనె దొరికిన వాళ్ళు అదృష్టవంతులనే అనాలి. ఆ లెక్కకు పట్నం మీర్పేట్లుండే గీ ఉమేష్ బాబు అన్న వాళ్లకు మస్తు అదృష్టం ఉందనాలి. వాళ్ళ ఇంట్లున్న మామిడి చెట్టుకు తేనెటీగలు పెట్టిన తుట్టెలా దాదాపు వంద కిలోల తేనె చోపిర్రట. కావాలని చూసిరా పోర్రి.
అరే వా, శానా కిస్మత్ గల్లోల్లే గీ హైదరాబాద్ మీర్పేట దాతునగర్ కాలనీలో ఉండే గీ ఉమేష్ బాబన్నోళ్ళు. అన్నోళ్ళ రొట్టె ఇరిగి నేతిల కాదు, ఏకంగా ఒరిజినల్ తేనెల పడ్డది. ఇగో బకెట్లు, బగోన్లు, ప్లాస్టిక్ టబ్బులు ఓ ఇంట్లో ఉన్నాయని నిండిపోయినాయి కదా. మొత్తం తొంభై ఎనిమిది కిలోల తేనె ఒకటే ఒక తుట్టెకెళ్ళిందట. ఇంట్లో ఉన్న మామిడి చెట్టుకు పది నెలల కింద తేనె తుట్టె పెట్టిందట. మరి తేనె చూపే ఈ పిల్లగాళ్లే వచ్చి జోపుతామని అడిగిర్రో, ఈయననే అడిగిండో జోపమని చెట్టెక్కి పొగబెట్టి జోపిర్రు. ఇక చూసుకో, బకెట్లకు బకెట్లే నిండింది. పైకేలు ఓసుడు, బకెట్ల నింపుడు, దించుడు, ఇదే పని పెట్టిర్రు. ఆ తుట్టె మొత్తాన్ని కోసి కిందికి దించి బట్టల పోసి ఉడవోస్తుంటే చూడు, అబ్బా చూస్తుంటేనే నోట్ల నీళ్ళు ఊరుతున్నాయి పో. మొత్తం తొంభై ఎనిమిది కిలోలు అయిందట జోకితే. ఇక అలా గిన్నెల బరువు తీసేస్తే తొంభై ఐదు కిలోలన్నా ఉంటదంటుండు.
ఇంట్లోనే మామిడి చెట్టు ఉంది. మామిడి చెట్టుకి తేనెటీగలు గూడు పెట్టాయి. అది ఈరోజు తీపిచ్చాం పొద్దున్న. తీపిస్తే దాదాపు తొంభై ఎనిమిది కిలోలు తేనె వచ్చింది.
కానీ ఓ తుట్టెల ఐదు కిలోలో పది కిలోలో వెళ్తుంది. గింతగనం తేనెట్టెళ్ళిందో చిత్రమే అనిపిస్తుంది. గిన్నీస్ బుక్లో ఈ కేటగిరీ ఉందో లేదో, ఉంటే ఇదొక రికార్డే అవుతుండొచ్చు. ఇంటి ముంగట ఓ కుంకుడు చెట్టు ఉందట. ఆ చెట్టుకు నిండా పూతొస్తే వాళ్ళకేళ్ళు జుర్రుకొచ్చి తుట్టెల తేనెను పోగేసినట్టున్నాయి ఈగలు. కానీ ఇట్లా ఒరిజినల్ తేనె దొరుకుడంటే అదృష్టమే. మరి ఇలా ఎంత అమ్మిండో, ఎంత ఊరకు పెట్టుకుండో, ఎవరెవరు కొంట పోయిర్రో గాని గింత పెద్ద తుట్టెలను జంగలనో గుట్టలనో పెడితే ఈగలు. కానీ ఈ కాలనీలో పెట్టినట్టే చిత్రమే ఉంది.
తాగి డ్రైవింగ్ చేస్తున్నారా లేదా తెలవాలంటే బ్రీత్ ఎనలైజర్ పెట్టి ఉఫ్ ఉఫ్ అని ఊదిచ్చి రీడింగ్ చెక్ చేస్తుంటారు ట్రాఫిక్ పోలీసు వాళ్ళు. ఇక మందు బాబులు ఊదనని మొండికేస్తే వాళ్ళు మీటికి దావుకానకో ల్యాబ్లకో పట్టుకపోయి బ్లడ్ టెస్ట్ చేపించి తాగిండ్రా లేదా అని తెలుసుకొని దానికి తగ్గట్టు కేసులు రాస్తారు, చలాన్లు కొడతారు. అయితే గా గుజరాత్ వడోదర పోలీసు వాళ్ళు మాత్రం గా రెండు పద్ధతులు కాకుండా ఇంకో చిత్రమైన పద్ధతి కనిపెట్టిర్రు. ఇక చూసి మందు బాబులు మామూలు పబ్లిక్ అంతా కిస కిస నవ్వుకుంటుర్రట. ఇంతకేందో అది మరి? ఏ దేశంలో చూసిండ్రో ఏ డాక్టర్లు సలహా ఇచ్చిర్రో గాని తాగి డ్రైవింగ్ చేస్తున్నారా అని తెలుసుకునేటందుకు ఫిజికల్ టెస్ట్ పరీక్షలు పెడుతున్నారు గుజరాత్ వడోదర పోలీసోళ్ళు. ఇగో రోడ్డు నడుమున్న రేడియం పెయింటింగ్ లైన్ మీద చక్కగా నడుచుడేనట ఆ టెస్టు. అటు ఇటు జొలగకుండా చక్కగా నడిస్తే మందు తాగనట్టే, పొరపాటున అడుగు అటు వడ్డా ఇటు వడ్డా గంతే, ఇక మందు తాగినట్టే అని డిసైడ్ చేసి చలాన్లు కొడతారన్నట్టు. మొన్న డిసెంబర్ థర్టీ ఫస్ట్ నాడే కొత్త పద్ధతిని కనిపెట్టిరట వడోదర పోలీసోళ్ళు. బ్రీత్ ఎనలైజర్లు కూడా గుర్తుపట్టలేని ఆల్కహాల్ పర్సంటేజ్ని ఈ రకంగా దొరకబట్టచ్చట. ఆహా, ఎంత మేధావులో చూడుర్రోల్లా ఉంటారు ఐసోంటి మహానుభావులు. నీ కథ సల్లగుండా. తాగనోళ్ళకు కూడా పోలీసోళ్ళని చూస్తే అడుగులు తడబడతాయి. ఇక సలికి చక్కగా అడుగే రాకపోతుండొచ్చు. ఇక అట్లా అడుగు లైన్ మీదకెళ్ళి పక్కకు పడితే తాగినట్టే అవుతుందా? వీళ్ళ టెస్టులు సల్లగుండా బ్రీత్ ఎనలైజర్లు సరిపోను లేవో ఏమో గాని ఈ రకంగా రోడ్ల మీద పోయేటోళ్లను టార్చర్ పెడుతున్నారట ఈ వడోదర పోలీస్ మేధావులు. ఇంకా నయ్యం ఓ గోడ మీదనో తాడు మీదనో నడిపించి టెస్టులు చేస్తలేరు ఇంకా అని నవ్వుకుంటున్నారట వీళ్ళ పనితనం చూసిన వడోదర పబ్లిక్ అంతా. కడుపు నొత్తుందనో, కాళ్ళ నొప్పులున్నాయనో, జ్వరం వచ్చిందనో, సర్ది దగ్గులేసిందనో సర్కార్ దవాఖానకు పోతుంటారు చదువు రాని పెద్ద మనుషులు. ఇక అక్కడి డాక్టర్లు, కాంపౌండర్లు, నర్సులుండి చేయి పట్టి చూడకున్నా సూదులో మందులో ఇచ్చి పంపిస్తారు. ఇక మనోళ్ళు అదే మహాప్రసాదం అన్నట్టు ఫీల్ అయి కాండ్లకు అద్దుకొని మింగుతుంటారు. వాళ్ళు ఇచ్చిన మందులు కరెక్టా కాదా అని చూసేటందుకు చదువు కూడా రాదే వాళ్లకు. మరి అసోంటోళ్ళకు మందులు ఇచ్చేటప్పుడు ఎంత పైలంగా ఉండాలే ఏం కథ. కనిగో రోగం ఒకటైతే మందు ఇంకోటి ఇచ్చిరట గీ పెద్దవకు. చూడురు ఎవలో ఆ పుణ్యాత్ములు.
అనంతయ్య చేతి మాత్ర వైకుంఠ యాత్ర అన్నట్టే చేసిరు కదా మెదక్ జిల్లా టెక్మాల్ మండలం ఎలకుర్తిలున్న పల్లె దవాఖాన సిబ్బంది. గ్యాస్ ట్రబుల్ వచ్చి కడుపు నొస్తుందని అక్కడి పల్లె దవాఖానకు పోయిందట ఈ సంగమ్మ. ఇక వాళ్ళు ఉండి గీ టానిక్ సీసా చేతిలో పెట్టి ఇక ఓ నువ్వు అని ఎలగొట్టిరట. సరే మందైతే ఇచ్చిరు కదా అని ఇంటికి పోయి గుటుక్కున తాగిందట ఖాతం. ఇక దాగిన కాడికెళ్ళి ఒకటే వాంతులు రెండుకు పెట్టి దెబ్బకే అడ్డం పడితే ప్రైవేట్ దవాఖానకి వేసుకుపోయారట పెద్ద మనిషిని. పాపం సర్కారు దవాఖానల మందులు ఫ్రీ అని పోతే ఉల్టా యాభై వేలు ఖర్చు అయినాయట ప్రైవేట్ దవాఖానల. మరి అట్లెందుకు అయిందని అంటే వాళ్ళు ఇచ్చిన ఈ టానిక్ గోగుడుకు గజ్జికి పనిచేస్తుందట. చూసుకో ఇక తేలు మంత్రం తెలియని వాళ్ళు పాము మంత్రం వేసినట్టే అయింది కథ. మీ వాళ్ళు ఏవటి గిట్లయిందని గట్టిగానే లొల్లి పెట్టిండు పెద్ద మనిషి ఇంటోళ్ళంతా.
అంటే ఇట్లా రాగానే ఇట్లా తీసి ఇట్లా ఇవ్వడం కరెక్ట్ అయిపోతుందా? మీరు ఏమదనేది చూసి ఇవ్వరు.
అంటే ఏమి ప్రజాసేవ ఏం చేస్తున్నట్టు?
అసలు చదువు రానోళ్ళనే కాదు, చదువు వచ్చిన వాళ్ళకైనా ఏ మందు ఎందుకు పనిచేస్తుందని తెలుస్తుందా? సరిగ్గా చూసి ఇయ్యాలి కదా. చెప్పులు మాయి కావు గొంగడి మాది కాదన్నట్టు ఎవరి పానాలకు ఏమైతే మనకేంది అనుకున్నట్టుర్రు. గింత లాపర్వ చేస్తారా? ఇదే మీ ఇంట్లో మనిషికైతే గిట్లనే చూడకుండా మందులు ఇస్తారా, ఏది పడుతుంది అని గరమై వెంటనే టానిక్ ఇచ్చిన వాళ్ళ మీద చర్యలు తీసుకొని వీళ్లకు ఖర్చైన పైసలు కట్టియాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నారు ఎలకుర్తి ఊరోళ్ళంతా. మరి మా దవాఖాన మంత్రి గిసంటి చిన్న చిన్న కేసులు పెద్దగా పట్టించుకోవడం లైట్ తీసుకుంటుండని వీళ్ళు కూడా లైట్ తీసుకుంటున్నారా ఎట్లా? చూసిరు కదా, పుండో కాడ ఉంటే మందో కాడ పెట్టే మేధావులు ఉన్నారు. ఎందుకన్నా మంచిది జరా మందులు వేసుకునే ముందు ఎవరికన్నా చూపెట్టి మరీ వేసుకోరు తెలివనోళ్ళు ఎవరన్నా ఉంటే.
ఓ మూడు నాలుగేళ్ల కింది దాకా మన దేశంలో రైలు బండ్లు గంటకు నూరు కిలోమీటర్ల స్పీడ్ పోవుడే గగనం ఉంటుండే. అంతకు మించి పోతే భూకంపం వచ్చినట్టు ఊగినట్టు ఊగులాడుతుండే మన రైలు బండ్లు. అంటే ఇప్పటికి కూడా ఆడాడ అసోంటి కథ నడుస్తుంది అనుకోరు, అది వేరే ముచ్చట. కానీ కానీ పక్క పొంటున్న చైనాల మాత్రం గంటకు మూడు వందలు నాలుగు వందల కిలోమీటర్ల స్పీడ్ తోటి బుల్లెట్ బండ్లు తిరగబట్టే వాళ్ళతోటి పోల్చుకుంటే మస్తు బాధ అనిపిస్తుంది. మీకు కూడా అట్నే అనిపిస్తుందా? అయితే ఇదివర సంధి అంత బాధపడే అక్కర్లేదు, మనం కూడా చైనా వాళ్ళతోటి పోటీ పడే లెవెల్లో దూసుకపోతాం ఇక రేపు రేపు. అగో గంటకు నూట ఎనభై కిలోమీటర్ల స్పీడ్ తోటి పోయే బండిని పట్టాలెక్కించారు మన కాడ.
చూసిర్రా, ఎనిమిది సెకండ్లలోనే అవుపడకుండా మాయమైంది బండి ప్లాట్ఫామ్ మీదకెళ్ళి. ఇవాళన్నా కోతి పోరగాల రాళ్ళతోని కొడదామని చూసినా కొట్టే మోపికే కండ్ల ముంగటికెళ్ళి మాయమయ్యేటంత స్పీడ్గా పోతుందిగా. మరి గంటకు నూట ఎనభై కిలోమీటర్లంటే మాటలా? ఢిల్లీ బొంబాయి సిటీల నడుమ ఈ వందే భారత్ బండిని మూడు రోజుల సంది టెస్ట్ డ్రైవ్ చేసి వస్తున్నారు మన రైల్వే శాఖలు. మొదలు నూట ముప్పై, తర్వాత నూట నలభై, తర్వాత నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై ఇట్లా రోజు రోజు ఇంత స్పీడ్ పెంచుకుంటా నిన్నటికి నూట ఎనభై స్పీడ్ అందుకుంది. ఇక చూడు, ఇటు స్పీడ్ మీటరు దాని పక్కకే నిండా నింపిన నీళ్ళ గిలాస పెడితే ఒక సుక్క నీళ్ళన తొలికి కింద వెళ్ళే గిలాసలకెళ్ళి. ఇక ఈ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేసిండు రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ సారు. అన్నట్టు నూట ఎనభై స్పీడ్ పోయే ఈ పదహారు బోగిల వందే భారత్ బండి స్లీపర్ క్లాస్ మటుకేనట. ఒక్కపారి ఎనిమిది వందల ఇరవై ఐదు మంది ప్రయాణం కట్టొచ్చునట. ఇక బండి లోపట కూడా మామూలుగా లేదు కథ, అంతా సెన్సార్ టెక్నాలజీ సిస్టమే. ఇక స్టార్ హోటల్ కూడా పనికిరాని రేంజ్లు ఉన్నాయనుకో రాదు ఏర్పాట్లు. ఢిల్లీ కలకత్తాల నడుమ ఈ నెలలనే ఓపెనింగ్ చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక ఇది సక్సెస్ అయ్యానంటే అన్ని రూట్లలో నడిపే ఆలోచన చేస్తారట ఈ వందే భారత్ నూట ఎనభై కిలోమీటర్ల స్పీడ్ బండిని.
ట్రాఫిక్ రూల్స్ పాటించనోళ్ళు పోలీసు వాళ్ళకు పట్టుబడితే సార్ సార్ ప్లీజ్ సార్ దండం పెడితే సార్ ఈ సార్కి ఇడిచిపెట్టురు సార్ ప్లీజ్ సార్ అని బతలాడుకుంటారు. ఓ రెండు తిట్లు తిట్టినా చెంప దెబ్బ కొట్టినా పడతారు. మన కాడైతే గిట్నే ఉంటుంది కదా, కానీ బీహార్లో గట్లుండదు. ఉల్టా పోలీసు వాళ్ళే భయపడి బతిలాడాల్సి ఉంటుంది గిట్లా.
రోడ్ల మీద పోలీసు వాళ్ళని చూస్తేనే పాయింట్లు దడుపుకుంటారు ట్రాఫిక్ రూల్స్ పాటించని వాళ్ళు ఎవ్వలైనా. కానీ ఈ సీన్ ఉల్టా అవపడుతుంది కదా.
కరెక్టే, ఏయ్ కాలు మొక్తావా లేదా అని పోలీసు ఆయననే ఉల్టా బెదిరిస్తుండి ఈ బెదరు. అగో పావు పడో పావు పకడికే మాఫీ మాంగ్ అని బెదిరిస్తుంటే పక్కపంటి ఉన్నోళ్ళు కూడా పోలీసు ఆయననే దబాయిస్తున్నారు. ఇక తప్పేటట్టు లేదురా అని చెప్పి ఆయనతో వంగి కాలు మొక్కినట్టు చేసి ఇక పో అన్న పో ఇక అన్నాడు. బీహార్ కటియార్ సిటీలో జరిగింది ఇట్లా నిన్న. రాంగ్ రూట్లో బండి నడుపుతుండని ఆపి రూల్స్ చెప్పబోతుంటే ఏ నువ్వేందా నాకు చెప్పేది అని పోలీస్ ఆయన మీదకి మర్రబడ్డాడట మనోడు. ఇక పోలీస్ అంటే ఏమనుకున్నారో బాయ్, భయం భక్తి లేదా అని చెంప మీదకెళ్ళి ఒక్కటి దర్శిండట ఈ పోలీస్ ఆయన. కథం. మొసలికి నీళ్ళ స్థానబలం ఉన్నట్టు మనోనికి లోకల్ ఏరియాలో గట్టి పట్టే ఉన్నట్టుంది. రేయ్ నన్ను కొట్టిండ్రా రాండ్రా రాండ్రి వీని సంగతి ఏందో చూద్దామని లొల్లి పెట్టగానే చుట్టుముట్టున్నోళ్ళంతా ఉరికొచ్చి ఈ పోలీస్ అన్నను రౌండప్ చేసి బెదిరిచ్చిర్రు. ఇక పోలీసు వాళ్ళు ఒకరిద్దరే ఐటాలకు పోరగాళ్ళ ముంగట తగ్గక తప్పలే, బెండై కాలు మొక్కిండు. ఈ వీడియో వైరల్ అయి కటియార్ల పెద్ద పోలీసు వాళ్ళ కంట్ల పడ్డది. కథం. మా పోలీసోళ్ళ తెరువొచ్చుడే కాకుండా కాలు మొక్కిస్తాడా వీడు, ఎంత బలుపు అని అరెస్ట్ చేసి పట్టుకపోయి ఈపుల పాపయ్యంది ఇసిరట పోలీస్ కాకలు. మొత్తానికి రూల్స్ తప్పి డ్రైవింగ్ చేసి పోలీస్ ఆయనతోటి కాలు మొక్కిచ్చి వీడు చెంపదెబ్బ కొట్టి పోలీస్ ఆయన తప్పు చేసిండు. ఈ అటు ఇటు లెక్క సరిపోయింది పో. అట్లుంటది మరి మన పౌరులైనా పోలీసోళ్ళైనా.
దొంగలకు శత్రువులు ఎవరనంటే పోలీసోళ్ళు అనేటోళ్ళు ఇదివరకు, కానీ ఇప్పుడు పోలీసోళ్ళ కంటే పెద్ద శత్రువులు తయారయ్యారు దొంగలకు. ఎవరో చెప్పుకొని చూద్దాం. అయ్యో గింతసేపు ఆలోచిస్తే సీసీ కెమెరాలే అని తక్కువనే చెప్పాలి కదా. అవు మళ్ళా మనుషులు ఉన్నారా లేదా, పోలీసోళ్ళు ఉన్నారా లేదా అని కాదు, సీసీ కెమెరాలు ఉన్నాయా లేవా అని చూసుకుంటేనే పని అల్కగా అవుతుంది ఏ దొంగలకైనా. కానీ అట్లా వెనక ముందు చూసుకోకుండా దొంగతనం చేస్తే ఇగో గిట్లా బుక్ చేస్తాయి సీసీ కెమెరాలు.
దుకాణం మెట్ల మీద కూర్చున్న ఈ నల్లంగి పిల్లిగడ్డ పోడు, వీని పక్క పంటే కూర్చున్న తెల్ల టీషర్టోడు, వీళ్ళిద్దరే సీసీ కెమెరాలు ఉన్నాయన్న సోయి లేకుండా దొంగతనం చేసిన దేబ్యం మొకపు దొంగగాళ్ళు. ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలో ఉన్న గీ బియ్యం దుకాణంలోకి వచ్చి మంచి బియ్యం చూపెట్టాల సేటు అని ఓనర్ రమేష్ అన్న అడిగిరట. ఏదో పెద్ద గిరాకీ వచ్చిందని రెండు మూడు తీర్ల షాంపీలు చూపెడితే ఎహ ఇవి బాగాలేవు అన్నారట. సరే లోపటున్నాయి చూపెడతారమ్మని ఈ నేలకు ముఖమేసి కూర్చున్న నాలి ముచ్చోని తీసుకుపోయి బియ్యం చూపెడుతున్నట. ఈ ఇంతలోనే ఈ పిల్లిగడ్డ పోడు మెల్లగా పిల్లి లేక కౌంటర్ గుంజి అందులో ఐదు వందల నోట్లన్నీ తీసి జేబులో నూక్కొని ఎట్లా బయటపడ్డాడో చూడు. వీని కోసం బయట వెయిట్ చేసిండు. ఇక లోపటున్నోడు బయటికి రాగానే ఇద్దరు కూడి అవతల పడ్డారు. అయితే ఇదంతా ఓనర్కు తెలియకపోవు. కౌంటర్లకి వెళ్ళి పైసలు తీస్తుండగా ఇంటికాడ సీసీ ఫుటేజ్ చూసిన ఈ దుకాణ పైన ఇంటి ఆమె వెంటనే సేటుకు ఫోన్ కొట్టి, ఏం చేస్తున్నావయ్యా దుకాణంలో దొంగోడు దూరి కౌంటర్లకి వెళ్ళి పైసలు ఎత్తుకపోతుండు, ఏడున్నావు వాడిని దబ్బున పట్టుకో బయటికి పోయి ఉరుకు అని అలర్ట్ చేసిందట. కథం. వెంటనే బయటికి ఉరికొచ్చి చుట్టుపక్కలను పిలిచి వాళ్ళు పోయిన దిక్కు పోతుంటే ఆటో ఎక్కి వీళ్ళ దిక్కే వస్తున్నారట ఈ ఇద్దరు సోడిగాళ్ళు. ఇంకేంది, లెంకపోయిన తీగ కాళ్ళకు చుట్టుకున్నట్టు ఆటోను ఆపి కిందికి దించి చెంపలపాటి రెండు సరుపులు జరిచి పోలీసు వాళ్ళు వచ్చేదాకా కూర్చోబెట్టిరు గిట్లా.
మరి ఏం తెలుసు, సీసీ కెమెరా ఉండక తెలియదని వాళ్ళకి.
ఇక అంతల్నే పోలీసు వాళ్ళు వచ్చి కారెక్కించకపోయారు తెలియదొక్క దొంగలిద్దరిని. వీళ్ళ తెలివిది ఎల్లారా, సీసీ కెమెరాలను చూడకుండా దొంగతనం చేద్దాం అనుకున్నారంటే అసలు వీళ్ళు ప్రొఫెషనల్ దొంగలు కాదా? దొంగల జాతి పరువు గంగల కలిపేటోళ్ళే ఉన్నట్టుర్రు.
ఏదన్నా ఊరికి కొత్తగా బస్సు పడితే ఆ బస్సును పూలతోటి కొబ్బరి మట్టలతోటి సింగారిచ్చి కొబ్బరికాయ కొట్టి పూజలు చేసి రిబ్బన్ కత్తిరించి పచ్చ జెండా ఊపి రైట్ రైట్ అని సాగనంపేటోళ్ళు లీడర్లు. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది కదా, జెండా ఊపి సాగనంపితే సరిపోదు, స్వయంగా బస్సు నడుపుకుంటా పోతేనే సాటిస్ఫై అవుతున్నారు లీడర్లు. ఇగో మళ్ళొక ఎమ్మెల్యే సార్ కూడా గదే పని చేసిండు. అదేనోళ్ళ ఎమ్మెల్యే సాబే ఆర్టీసీ డ్రైవర్ అయిండు.
ఇగో ఈ మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు సారే ఆర్టీసీ డ్రైవర్ అయిన ఆ ఎమ్మెల్యే గారు కొత్త బస్సులకు కొబ్బరికాయ కొట్టి అగరబత్తీలు తిప్పిండు కదా మొదలు. ఇక ఇంకో దిక్కు పంతులు గారు మంగళారతి బట్టి పూజ పూర్తి చేసిండు. అటెనక బస్సు ఎక్కి చక్కగా డ్రైవింగ్ సీట్లనే కూర్చొని స్టార్ట్ చేసి నడుపుతూనే ఉండు. ఆగో ఆర్టీసీ డ్రైవర్ అన్న ఏదో చెప్పబోతుంటే ఏం కాదు ఏం కాదు నేను చూసుకుంటాలే అని అనుకుంటా రయ్యిన దూసుకపోతూనే ఉండు. మడకశిర సిటీలున్న వైఎస్ఆర్ సర్కిల్ కాడికెళ్ళి ఎన్టీఆర్ సర్కిల్ దాకా స్వయంగా సారే డ్రైవర్ లెక్క మారి బస్సు నడిపిండి ఇట్లా. ఇదివరకు శ్రీశైలంకు డైరెక్ట్ బస్సు లేకుండేనట, ఇక ఇప్పుడేసిన రెండు బస్సులే ఫస్ట్ అట.
మడకశిర నుంచి శ్రీశైలంకి బస్సులు ప్రారంభించడం జరిగింది. గత ఐదు సంవత్సరాల్లో మడకశిర నియోజకవర్గానికి ఒక్క కొత్త బస్సు కూడా రాలేదు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పటికే ఆరు సర్వీసుల్ని ప్రారంభించడం జరిగింది. కర్నూలుకి, విజయవాడకి, శ్రీశైలంకి.
బస్సుల ముచ్చటేమో గానీ ఈ నడుమ ఎమ్మెల్యేలంతా వరుస పెట్టి ఆర్టీసీ డ్రైవర్లు అవుతురు కదా. ఇదివరకు జెండా ఊపి సరిపెట్టేటోళ్ళు, కానీ ఇప్పుడు డైరెక్ట్గా వాళ్ళే డ్రైవింగులు చేసి ప్రజాసేవ కోసం వాళ్ళకున్న డెడికేషన్ను చూపెట్టుకుంటున్నారు గిట్లా.
రోడ్డు మీద యాక్సిడెంట్ అంటే ఏమన్నా రెండు మూడు బండ్లకు టక్కర్ అవుడు కామన్. ఒక్కో పారి తొవ్వ చక్కగా అవుపడక ఇరవై ముప్పై కార్లు, బస్సులు, ట్రక్కులకు కూడా టక్కర్లైన ముచ్చట్లు మస్తు చూసినాం వార్తలల్లా. అయితే గా కజకిస్తాన్లో ఏకంగా తొంభై ఐదు కార్లకు ఒక్క పారి టక్కరైందోళ్ళ. అంటే గట్ల చూస్తారు నిజమోళ్ళ?
ఓరి దేవుడు, ఒకటి రెండు కాదు, ఐదారు కాదు, ఇరవై ముప్పై కాదు, ఏకంగా తొంభై ఐదు కార్లట.
టక్కరై ఒక్క తాన పాత కార్లను కుప్పవచ్చినట్టు పోగైన రోడ్డు మీద ఎట్లున్నాయో చూడిగా. గమ్మతేందంటే ఇన్ని కార్లకు టక్కరైనా ఒక్కరు కూడా ఇంట్లో సీరియస్గా దెబ్బలు తాకలే, పానాలకు కూడా ముప్పేం రాలేదట. ఎందుకంటే అందరికందరూ ముంగటేం వస్తుందో అవుపడక చిన్నగా మెల్లగానే డ్రైవింగ్ చేసుకుంటూ పోతున్నారట. అయినా టక్కర్లైనాయి. పది మీటర్ల దూరంలో ఇంకో కారుందని కనిపెట్టినా బ్రేక్ వేసి కంట్రోల్ చేద్దామంటే రోడ్డు మీద పోగైన బరఫ్ చేయబట్టి జుయ్యమని జారుకుంటా వాటంతట అవే గుద్దుకున్నాయట. కజకిస్తాన్ దేశంలో ఉన్న ఆస్థానా సుషుషింక్ అనే హైవే రోడ్డు మీద జరిగింది ఇట్లా నిన్న. చల్లగా మంచు తుఫాన్ లేచింది వీళ్ళ దేశంలో. అగో చూడు మంచు పొగ ఎట్లా ఇసురుతుందో అంతా. ముంగటేముందో అవుపడకపోవడుతోటి ఇన్ని కార్లకు ఒక్క పారే టక్కరైంది. చూడుర్రి పనికిరాని కార్లను వారేసే గ్యారేజ్ లెక్క ఎట్లా మారిపోయిందో రోడ్డు మీద అంతా వాతావరణం. అటు ఇటు పెట్టి ఇన్సూరెన్స్ కంపెనీలకే బొక్క అన్నట్టు ఈ లెక్కకు.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.